హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya53. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఓరియో ఇడ్లీ అనమాట. మేము అడిగేసరికి మా మమ్మీ మా కోసం చేస్తుంది. ఫస్ట్ 5 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంది. దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేయాలి. ఇలా మంచిగా గ్రైండ్ అయితే చేసుకోవాలి, ఒక మెత్తని పొడిలాగా. తర్వాత మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట, లమ్స్ లేకుండా. చూసారా ఎలా వచ్చిందో టెక్స్చర్? ఇలా టెక్స్చర్ రావాలండి. బాగా కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్రలోకి నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకున్న ఓరియో మిశ్రమాన్ని అయితే ఇడ్లీ పాత్రలోకి తీసుకోవాలన్నమాట. తర్వాత అయితే డైరీ మిల్క్ని చిన్న పీసెస్గా చేసి మధ్యలో ఇలా పెట్టాలన్నమాట. తగులుతుంటే బాగా డెలీషియస్గా వస్తుంది. తర్వాత 10 మినిట్స్ ఇలా స్టీమ్ అయితే చేయాలి. స్టీమ్ చేసిన తర్వాత చూడండి ఎంత డెలీషియస్ ఓరియో ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇక దీన్ని సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఇలా ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. మా మమ్మీ మా కోసం ఎంత మంచి డెలీషియస్ రెసిపీస్ చేసి పెడుతుందో, ఎంత బాగుంటుంది అండి. మేము కూడా ఎగ్జైటెడ్గా ఉన్నాం తినాలని. ఫైనల్గా అయితే సర్వ్ చేసుకున్నాము. తర్వాత చూసారు కదండి ఓరియో ఇడ్లీ తయారీ విధానం. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.